హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. ఈ వీడియోలో రీసెంట్గా రెడ్ రెఫరెన్స్ సార్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ గురించి మాట్లాడుకుందాం. ఆయన చెప్పిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటి, దేని గురించి ఆయన సబ్జెక్ట్ చెప్పారనేది. ఆయన చెప్పిన సబ్జెక్ట్లో మెయిన్ మనకు అవసరమైన భాగాలను మాత్రం మనం చెప్పుకుందాం, వీడియోలు ఎంత అవ్వకుండా. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా సరే వన్ ఆపర్చునిటీలో కానివ్వండి, ఇంటర్లింక్లో కానివ్వండి జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లోను వాటికి సంబంధించిన యూట్యూబ్ లింక్స్ ఉంటాయి. వాటి మీద క్లిక్ చేయగానే మీకు మొత్తం వాటికి సంబంధించిన వీడియోలన్నీ కూడా వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి గత సంవత్సరంలో మనం ఎన్నో రకాల ఇబ్బందులను అలాగే ఎన్నో రకాల విమర్శలను మనం చూసాము. కాబట్టి ఈ సంవత్సరంలో వాటికి సమాధానాలు దొరుకుతాయని చెప్పి నేను ఆశిస్తున్నాను అన్నట్టుగా రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పారు. ఆయనే కాదు, మనం కూడా ఆశిస్తున్నాం. ఎందుకంటే మనకి ఓ న్యూస్ 20 పార్ట్ 1 మాత్రం వచ్చిందండి. ఓ న్యూస్ 20లో పార్ట్ 2 రావాలి, పార్ట్ 3 రావాలి. దీనివల్ల పార్ట్ 2 పార్ట్ 3లో మనకి ఎటువంటి ఇబ్బందులు జరిగినాయి, ఏం ప్రాబ్లమ్స్ జరిగినాయి అనేది మొత్తం మనకి ఒక క్లారిటీ వచ్చిందనుకోండి, మనకు కూడా కంపెనీ మీద ఒక నమ్మకం కలుగుద్ది వాళ్ళు చెప్పే సమాధానాలు బట్టి. అంతే కదా, సమాధానాలు మనకి మంచిగా అనిపించినాయా లేదా అనేది ఆయన చెప్పిన తర్వాతే మనకు తెలుస్తాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అలాగే నేను మనస్ఫూర్తిగా యాష్ సార్ని నమ్ముతున్నాను అలా అని చెప్పి మీరందరూ నమ్మాలని కాదు. ఇక్కడ రెడ్ సార్ ఏం చెప్తున్నారంటే, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేనైతే యాష్ గారిని అయితే నమ్ముతున్నాను. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల ప్రయాణం ఆయనతో నాకు ఉంది. అలా అని చెప్పి మీరు నమ్మాలని కాదు, అది మీ యొక్క సొంత ఆలోచన అన్నట్టుగా ఆయన చెప్పారు. ఓకేనా, ఆయన నమ్ముతున్నారు, మీరు నమ్మారా లేదా అనేది మీ ఇష్టం అన్నట్టుగా ఆయన చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వారి సొంత ఒపీనియన్ అనేది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి ఆయన చెప్పారు. అలాగే మన పాత బిజినెస్ నుంచి మనం కొత్త బిజినెస్లోకి వెళ్ళేటప్పుడు ఒక హోల్డింగ్ ఏరియాలో మనం ఉన్నాం. ఓకేనా, ఇప్పుడు మన ఆన్ పేస్ నుంచి మనం కొత్త బిజినెస్లోకి వెళ్ళే ముందు ఒక హోల్డింగ్ ఏరియాలో ఉన్నాం. ఇప్పుడు మనం ఉన్నది ఏంటనుకుంటున్నారు, ఒక holding area. Victory with Ash అనేది ఏమి కొత్త బిజినెస్ కాదన్నమాట. ఇది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి దీని గురించి మనం చెప్తున్నాం. ఓకేనా, హోల్డింగ్ ఏరియా అంటే మనం ఒక ఏరియా నుంచి, అంటే ఈజీగా మనకు అర్థమయ్యే భాషలో మనం చెప్దామండి, కన్ఫ్యూజ్ లేకుండా. ఇప్పుడు తిరుపతి దేవుడి దర్శనానికి వెళ్ళాం అనుకోండి, ఫస్ట్ మనం మన ఏరియా నుంచి మన ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతాం. అంటే ఆన్ పేస్ నుంచి బయలుదేరుదాం అనుకున్నాం షార్ట్ కట్లో. ఓకే, ఆన్ పేస్ నుంచి మన ఇల్లు ఆన్ పేస్ అనుకుంది, ఇక్కడ నుంచి బయలుదేరాం. బయలుదేరిన తర్వాత డైరెక్ట్గా పెద్ద తిరుపతిలోకి ఎంట్రీ ఉంటుందండి, ఖచ్చితంగా ఉండదు. ఒక బాక్సులు బాక్సుల కింద మన కొన్ని గదుల్లో ఉంచుతారు కదా, అర్థమైందా మీకు? కొన్ని గదుల్లో మన బాక్సులు బాక్సుల కింద ఉంచుతారు. ఒక టైం వచ్చిన తర్వాత మన ఆ బాక్స్ నుంచి దర్శనానికి రిలీజ్ చేస్తారు. ఆ విధంగానే ఇక్కడ ఒక ఏరియాలో మనం హోల్డ్ అయిపోయామన్నమాట. ఒక ఏరియాలో మనం ఉండిపోయాం. ఆ ఉన్న ఏరియా ఏంటంటే విక్టరీ విత్ యాష్ మాట. ఓకేనా, ప్రజెంట్ మనం ఉన్న holding area victory with Ash. కాబట్టి మన ఏదైతే బిగ్ బోల్డ్ బ్యూటిఫుల్ డ్రీమ్ అంటే మన ఉమ్మడి కళ ఏదైతే ఉందో ఆ కళలోకి అయితే మనం ఇంకా వెళ్ళలేదు. దానికి సంబంధించి వెళ్ళడం కోసమే ముందుగా ఇక్కడ హోల్డింగ్ ట్యాంక్లో మనం ఉంచారు. ఓకేనండి. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే విక్టరీ విత్ యాష్ అనేది కొత్త బిజినెస్ ఏమనుకుంటున్నారు, అది కాదండి. కొత్త బిజినెస్లోకి వెళ్ళడానికి ముందుగా మన ఒక దగ్గర ఉంచారు. ఆ ఉంచడానికి ఇది ప్లేస్. దీంట్లో ఎంతమంది కేవైసీలు అయినాయి, ఎంతమంది వెరిఫై అయ్యారు, ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో ఇవన్నీ చూసుకున్న తర్వాత అప్పుడు కొత్త దాంట్లోకి తీసుకెళ్తారు. ఓకేనా? ఇది మీరు గమనించాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాబట్టి త్వరలో చాలా విషయాలు అనేవి రానున్నాయి. మన యొక్క ఉమ్మడి కళ అనేది కూడా రానుంది అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. కాబట్టి దీనికోసం మనం ఏ బిజినెస్లో ఉన్నాము అనేది తెలుసుకోవడం, ఏ బిజినెస్ గురించి అయినా సరే ఆలోచించడం అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మనం చేస్తున్న బిజినెస్ అనేది ఎన్నో మార్పులను మనకి తేనుంది. ఈ బిజినెస్లో మనం సొంత ఆలోచనలతో ఎన్నో రకాల మేనేజ్మెంట్లు చేయడం నేర్చుకుంటాం. అంటే ఈ విక్టరీ విత్ యాష్లో మనం తెలుసుకునేది ఏంటి, మరి హోల్డింగ్ పేజ్లో ఉన్నాం, దీనివల్ల మనకు లాభం ఏంటని మీకు రావచ్చు కదా, ఆ డౌట్కి క్లారిటీ మాట. ఇప్పుడు విక్టరీ విత్ యాష్లో ఉండడం వల్ల మనకు లాభం ఏంటి అంతే కదా. విక్టరీ విత్ యాష్లో మనకి ఎన్నో వేల డాలర్లు పెట్టి స్కిల్స్ నేర్చుకుంటారన్నమాట. మామూలుగా ఏంటంటే బిజినెస్ నేర్చుకోవడానికి బిజినెస్ ఎలా చేయాలి, బిజినెస్ ఆపర్చునిటీని ఎలా తెచ్చుకోవాలి, బిజినెస్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, ఇవన్నీ నేర్చుకోవడానికి కూడా డబ్బులు కట్టి నేర్చుకుంటారు. కానీ ఇక్కడ ఈ విక్టరీ విత్ యాష్లో మనకి బిజినెస్ ఎలా చేయాలనేది నేర్పిస్తారన్నమాట. అంటే మన యొక్క స్కిల్స్, మన యొక్క మేనేజ్మెంటు, అలాగే మనం ఎవరితో ఎలా మాట్లాడాలి, అలాగే మన టీంని ఎలా చూసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ విక్టరీ విత్ యాష్ అనే దాంట్లో మనకి నేర్పిస్తారు. ఓకే, కాబట్టి ఇదంతా కూడా learning platform, not a earning platform. ఇది మీకు చాలాసార్లు చెప్పాను నేను. అంటే ఇదంతా కూడా నేర్చుకునే పద్ధతి, నేర్పించుకునే పద్ధతి. ఓకే, కాబట్టి ఆయన యాష్ గారు ఏం చెప్పారంటే గతంలో $100-200 పెట్టి ఒక క్లాస్కి డబ్బులు తీసుకోవచ్చు నేను, అయినా సరే ఆ డబ్బులు తీసుకోకుండా నేను మీకు ఫ్రీగా నేర్పిస్తాను అని మాత్రం ఆయన చెప్పాడు. కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడుతుందా అంటే మ్యాక్సిమం ఒక మన ఆన్పాసివ్ ఫ్యామిలీ మెంబర్స్ పరంగా మాట్లాడుకుంటే 100 మందిలో కేవలం 10 మందికి మాత్రమే యూజ్ అవుతుందేమో నేను అనుకున్నాను. ఎందుకంటే చెప్పే క్లాసులన్నీ ఇంగ్లీష్లో ఉంటాయి. రెండోది వచ్చేసి అందరూ బిజినెస్ పీపుల్స్ కాదు, చాలామంది అయితే ఒకరి కింద పని చేస్తున్నారన్నమాట. అంటే కూలి వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు మన ఫ్యామిలీలో. దాంతోపాటు ఒకరి కింద పనిచేసే నార్మల్ గుమస్తాలు ఉన్నారు, నార్మల్ అటెండర్స్ ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా. బేసిక్గా ఏంటంటే ఇది ఎవరికైతే నాలెడ్జబుల్గా ఒక బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడుద్ది నాకు తెలిసి. ఇదంతా కూడా మనం ఇప్పుడు మాట్లాడుకోవడం కన్నా ముందుగా మనకు ఒకటో రెండో క్లాసులు స్టార్ట్ అయితే ఇంకా క్లారిటీగా మనకు తెలుస్తాయి. ఓకే, అప్పుడు మీకు కూడా ఐడియా వస్తుంది, ఆహా ఈ క్లాసులు మనకు ఉపయోగపడుతుందా లేదనేది అప్పుడు మనకు క్లారిటీ వస్తుందండి. ప్రజెంట్ అయితే మనకి దానివల్ల 100% అందరికీ ఉపయోగపడుతుందంటే అది వచ్చిన తర్వాత మాట్లాడదాం, ఇప్పుడు మాట్లాడినది కరెక్ట్ కాదు కాబట్టి దీన్ని స్కిప్ చేసేద్దాం. ఓకే, కాబట్టి విక్టరీ విత్ యాష్ అనేది మనకి నేర్పిస్తుంది. ఏం నేర్పిస్తుంది? బిజినెస్ ఎలా చేయాలి, మన స్కిల్స్ ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలి, లీడర్షిప్ క్వాలిటీస్ గురించి, అలాగే మనం పక్క వారితో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా ఈ విక్టరీ విత్ యాష్ అనే హోల్డింగ్ ట్యాంక్లో మనం ఉన్నాం కాబట్టి ఇవన్నీ మనకు నేర్పిస్తుంది. ఇక్కడ నుంచి ఎవరైతే వెరిఫై అయ్యి మొత్తం అంతా కంప్లీట్ అయ్యి దీని మీద నమ్మకంతో ఉంటారో వాళ్ళు మాత్రమే కొత్తగా కంపెనీ ఏదైతే కొత్త బిజినెస్ తేవాలనుకుంటుందో దాంట్లోకి వెళ్తారు. అప్పుడు దాకా మనం ఈ హోల్డింగ్ ట్యాంక్లోనే ఉంటాం. ఓకేనా? ఇది మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనండి. కాబట్టి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. చాలామంది అకౌంట్స్ రిమూవ్ అవుతున్నాయి కంపెనీ సైడ్ నుంచి. 45 రోజుల దాకా వాళ్ళు కేవైసీలు చేసుకోకపోతే వాళ్ళ అకౌంట్స్ రిమూవ్ అవుతున్నాయి. వాళ్ళు చేయాల్సింది ఏంటంటే మళ్ళీ కొత్తగా ఎవరి దగ్గర అయితే లింక్ తీసుకున్నారో వాళ్ళకి ఆల్రెడీ వీళ్ళ లింక్ రిమూవ్ అవుతుంది. అక్కడ మళ్ళీ ఫ్రెష్గా కొత్త లింక్ వాళ్ళ దగ్గర నుంచే తీసుకొని ఒక కొత్త జీమెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని ఆ జీమెయిల్ ఐడి ద్వారా మీరు విక్టరీ విత్ యాష్లో మళ్ళీ ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇక్కడ మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఆన్ పేస్లో మెయిల్ ఇచ్చాం కదా, ఆ మెయిల్ దీనికి ఇవ్వకపోతే ఇబ్బంది అవుద్దేమో అని, అలాంటిది ఏం లేదు. ఏ మెయిల్ అయినా ఇచ్చుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకే, మనం నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఇక్కడ మన రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన దాంట్లోకి. కాబట్టి ఒక సరైన పద్ధతిలో మనం మంచి విషయాలు నేర్చుకుంటే అన్నీ కూడా ముందుగా మనం ముందుకు వెళ్ళడానికైతే ఛాన్సెస్ ఉంటాయన్నట్టుగా చెప్పారన్నమాట. అన్నిటికీ కూడా మీరు విజయవంతంగా చేయగలరు. ఏదైతే మనం ఒక క్లారిటీగా ఒక విజన్తో మనం ముందుకు వెళ్ళినప్పుడు ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా చేయగలరు అన్నట్టుగా ఆయన చెప్తున్నారు అనమాట. ఆ విధంగానే మన CEO గారి జర్నీ మొదలైంది. ఇప్పుడు ఇవన్నీ మనం చెప్పుకున్నాం కదా, ఆ విధంగానే ఎన్నో రకాల ఇబ్బందుల్ని దాటుకుంటూ అధిగమిస్తూ మనం అయితే ముందుకు సాగామన్నమాట. ఆ విధంగానే మన CEO గారి జర్నీ మొదలైంది. కాబట్టి ముందుగా ఒక మనిషికి కావాల్సింది ఏంటంటే టైం సెన్స్. అంటే సరైన టైంకి ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు ఆ టైంలో అది ఖచ్చితంగా చేయాలి. అప్పుడు మాత్రం మనం ముందుకు వెళ్ళగలం అన్నట్టుగా మనకు అన్నారన్నమాట. అలాగే మనకి ఒక మంచి టీం ఉండాలి, దానివల్ల మనం త్వరగా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఎవరితో జర్నీ చేస్తున్నాం అనేది ముఖ్యం అండి. అంటే మన లీడర్ ఎవరు, అలాగే మన టీం వ్యక్తి ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. వాళ్ళ వల్లే మనం ముందుకు వెళ్ళగలమా లేదంటే ఇంకా మనం వెనక్కి లాగుతున్నారనేది తెలుసుకుంటాం. ఆ టీం ఎంత పర్ఫెక్ట్గా ఎంత తెలివిగా ఉంటే అంత ఈజీగా మనం ముందుకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇంకా లాస్ట్ అనేది మనకి అవసరమైన టాపిక్ మాట. 2026 సంవత్సరం అనేది మంచిగా మొదలైందని నేను అనుకుంటున్నాను అంటగా అని పెట్టారు. మీకు మొత్తం ఇక్కడ స్క్రీన్ షాట్లు పెట్టాను చూడండి. ఓకేనా? 2026 అనేది నిజంగా ఒక మంచి ప్రారంభం అనేది ఆయన చెప్పారన్నమాట. అలాగే నాకు తెలిసి, అంటే ఆయన అనేది ఏంటంటే నాకు తెలిసి నేను నమ్ముతున్నాను మనకు అతి త్వరలో యాష్ గారి నుంచి UPDATES అనేవి రానున్నాయని కూడా ఆయన చెప్పారు. అది కూడా మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టాను చూడండి లాస్ట్లో. ఓకేనా? మా CEO నుంచి త్వరలో కొన్ని UPDATES వస్తాయని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. కాబట్టి ఆయన ఈ వీడియో అనేది రీసెంట్గా 1 డే బ్యాక్ జరిగిన వీడియో అండి. అంటే మనకి ఈ వారం అయితే ప్రజెంట్ ఎటువంటి పాపప్స్ కానీ ఏమీ కానీ మనం చూడలేదు. నెక్స్ట్ వీక్లో ఏమైనా చూడాలేమో చూద్దాం. ఓకేనా? అప్పుడు దాకా ఎవరు కూడా ఏవైనా వాట్సాప్ గ్రూపుల్లో కానీ, టెలిగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ, దాని తర్వాత వచ్చేసి ఫేస్బుక్లో కానీ ఏదైనా డబ్బులు పడినాయి అని, లేదంటే కంపెనీ సైడ్ నుంచి డబ్బులు పడుతున్నాయని, ఇలాంటి ఏమైనా రూమర్స్ వస్తే వాటిని మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది డబ్బులకు సంబంధించి కంపెనీ వాళ్ళు ఇవ్వాల. ఓకే, ఇచ్చిన రోజు వాళ్ళకే కాదండి మీకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు డబ్బులు పడినాయి అనుకోండి, ఫస్ట్ నుంచి ఉన్న మనకి పడతాయి కదా, కొత్తగా వచ్చిన వాళ్ళకి పడవు కదా. ఎందుకంటే వాళ్ళందరూ కూడా రీసెంట్గా గ్రూపుల్లోకి వచ్చిన వాళ్ళే తప్ప వాళ్ళకి పూర్తిగా తెలియదు. ఎవరో ఏదో చెప్తే దాన్ని నమ్ముతున్నారు తప్ప ప్రాక్టికల్గా ఏది నిజం ఏది అబద్ధం కూడా వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నిజాలు కన్నా అబద్ధాలు నమ్మడం అనేది మనకి అలవాటు అయిపోయింది గతం నుంచి అదే. అందుకని నిజాలు చెప్పిన ప్రతిసారి కూడా చాలామంది మనకు నెగిటివ్ కామెంట్లు పెట్టేవాళ్ళు. బట్ ఇప్పుడు చూసుకున్నట్టయితే అందరూ అర్థం చేసుకున్నారు. ఇక్కడ నేను ఎప్పుడు కూడా ఏం చెప్తున్నాను, ఆన్ ప్యాస్కి కానీ విక్టరీ విత్ యాష్కి కానీ నేను నెగిటివ్ కాదు, అలాగని చెప్పి దాంట్లో లేనిది ఉన్నట్టుగా నేను సృష్టించి పాజిటివ్గా చెప్పలేను. అక్కడ ఏముందో అది మాత్రం నేను చెప్తాను, అది మాత్రం నా బాధ్యత. అది మంచైనా చెడైనా యాజ్ it is ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం మాత్రమే నా బాధ్యత. ఓకేనండి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యాష్ గారి నుంచి త్వరలో UPDATES వస్తాయని చెప్పి రెడ్ సార్ అయితే అనుకుంటున్నారు. మనం కూడా త్వరలో రావాలనే కోరుకుందాం. ఓకేనా. ప్రజెంట్ అయితే ఇంతే, ఇంతకు మించి అయితే డిఫరెంట్ UPDATES అయితే ప్రజెంట్ లేవు, ఎవరు చెప్పినా నమ్మద్దు. ఓకేనా. Thank you అండి. వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఇంటర్లింక్లో కానీ వన్ ఆపర్చునిటీలో కానీ జాయిన్ అవ్వాలంటే కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో వాటికి సంబంధించిన యూట్యూబ్ లింక్స్ ఉన్నాయి, వాటి మీద క్లిక్ చేసి మీరైతే జాయిన్ అవ్వచ్చు. ఇంకా వన్ ఆపర్చునిటీ వైరల్ పేలో త్వరలో మీకు ఒక 1 వీక్లో మంచి UPDATES అనేవి రానున్నాయి. అలాగే ఇంటర్లింక్కి సంబంధించి రేపు లైవ్ కూడా జరగబోతుంది. ప్రతిదీ కూడా ముందుకు వెళ్తున్నాయండి. ఇక్కడ మనం విక్టరీ విత్ యాష్ అనేది దీని పని దీన్ని చేసుకుంటూ పోతుంది. అలాగే మనం మిగతా పనులు కూడా చేసుకుంటూ పోతుంది. ఎందుకంటే ఫ్రీ కాన్సెప్ట్లేగా, వాటిలో కూడా మనం ఏం డబ్బులు పెట్టట్లేదు, వాటి వల్ల మనకి ఎటువంటి నష్టం లేదు. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూపు అంటే వాట్సాప్ ఛానల్లోను టెలిగ్రామ్లో కూడా ఇంకెవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. Thank you, thank you all. Me GK looks.